Hi friends, welcome to Delta News. నమ్మిన సిద్ధాంతాల కోసం అసాధారణ జీవితాన్ని గడిపి సమాజానికి ఆదర్శంగా నిలిచిన వ్యక్తి దివంగత నాయకులు గుదిబండి నాగిరెడ్డి గారని సిపిఎం రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు రమాదేవి అన్నారు. కొల్లిపర జీవీఆర్ కళ్యాణ మండపంలో జరిగిన ఎర్ర జెండా ముద్దుబిడ్డ గుదిబండి నాగిరెడ్డి సంస్మరణ సభలో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు సిపిఎం నాయకులు గుదిబండి నాగిరెడ్డి చిత్రపటం వద్ద ఘన నివాళులర్పించారు.
లాల్ సలాం, లాల్ సలాం. ఆశయాల కోసమై అసువుల నర్పించిన అమర వీరులారా, లాల్ సలాం. ఓ త్యాగమూర్తులారా, లాల్ సలాం. కుల మత భావాలపై,
రకరకాలపు ఛాందసాల కులమత
భావాలపై.
ఆడ ఆ సావిట్లో కూర్చోబెట్టి వాళ్ళకి సాహిత్యము, వాళ్ళతో చర్చలు, ఇటువంటివన్నీ కూడా పూర్తిగా ప్రేరణగా నిలిచిన వ్యక్తి. మరి సుందర మన పార్టీగా నిలబెట్టినప్పుడు కేవలం ఎనిమిది వందల ఓట్లతో వేదాంతరావు గారి మీద ఓడిపోయినప్పుడు
చేశాడు రెడ్డి కాంగ్రెస్.
మనం గెలుస్తాం నాగిరెడ్డి గారు, బాబాయ్ అని రకరకాల మామయ్య అని ఒత్తిడి చేసినా కానీ సమస్య లేదు, పార్టీ ఏదైతే చెప్పిందో దానికి ఇటువంటి ప్రలోభాలకి గురి కాకూడదని నిక్కచ్చిగా నిలబడిన మనిషి. ఆ తర్వాత ఎనభై ఐదులో మరి ఎన్టీ రామారావు గారు అన్నాబత్తుని సత్యనారాయణ గారు పిలిచి, మరి దుగ్గిరాలకి ఎవరు క్యాండిడేట్ దొరకలేదు, నాగిరెడ్డి గారు అయితే సూటబుల్ క్యాండిడేట్. మారే జనాన్ని చూసే నాయకులు చూసే కానీ ఇవాళ అటువంటి కరుడు.
మేడేకి చాలా పెద్ద ఎత్తున మంచి ప్ర- ప్ర- ప్రదర్శన ఇచ్చేవాళ్ళు. మేడే సందర్భంగా జీతాలు మారేవాళ్ళు. జీతాలు బ- ఊళ్ళో ఉన్న జీతాలు అంద జీతాలు ఆ రోజు ఆ, ఇది పెట్టుకుని మారేవాళ్ళు. ఆ రోజు మేడేని ఓ పెద్ద ఊరేగింపు, ఊ- మ- మంచి ఆ, ఎద్దుల బండి మీద ఆ,